మరి ఈ వారం మనం సామాన్య శాస్త్రంలో మనం చెప్పుకోబోయే అంశం కుండలు. మరి కుండల వ్యాపారం చేసే వాళ్ళ జీవితం ఎలా ఉంది, వాళ్ళ ఆర్థిక స్థితి పరిస్థితులపై ఈరోజు మన సామాన్య శాస్త్రం. రండి.
టూ థౌసండ్ త్రీ థౌసండ్ కుండలు తీసుకొచ్చినామంటే దాంట్లో ఒక వంద కుండలు రెండు వందల కుండలు కూడా పలగొచ్చు.
కుండ పైన ఒక యాభై అరవై అట్లా మిగులుతుంది అంతే.
అంతేనా?
చేయి డ్యామేజ్ అయితే ఇప్పుడు ఇది కుండ, ఇది యూజ్ రాదు.
ఈ కుండలలో వచ్చేది ఎంత వస్తుంది? యాభై రూపాయలు వస్తాయి కుండనక. యాభై వస్తే దాంట్లోకి కొన్ని డ్యామేజ్లో ఇరవై రూపాయలు తీసినా ముప్పై రూపాయలు మిగులుతాయి.
ఎండాకాలం బిజినెస్ మొదలైందా?
ఇంకేమి స్టార్ట్ కాలేదు మాకైతే.
ఏం ఏం రంజన్లు ఇవి మీరు అమ్మేటివి?
ఇంకేమి ఏం రంజన్లు కుండలు ఇవి ఇక్కడవే.
ఎక్కడి ఇక్కడ లోకల్ ఏనా మీరు మీరు తయారు చేస్తారమ్మా?
లేదు, కొనుక్కొచ్చి అమ్ముతాం.
మీరు కొనుక్కోవచ్చు. ఎంత పడుతుందమ్మా కుండ మామూలుగా సైజు?
సైజుని బట్టి పడుతుంది.
ఇప్పుడు ఈ సైజు అంటే ఎంత పడుతుందమ్మా?
అది నూట నలభై పడుతుంది.
నూట నలభై. ఎట్లున్నదమ్మా గిరాకీ? ఎండలు ఎండలు జనాలు
ఇంకా అంత స్టార్ట్ కాలేదు ఇక్కడ మాకైతే.
ఇంకా స్టార్ట్ కాలేదు. జనాలు మామూలుగా వస్తున్నారా కుండలు కొన్నికే?
మా మామూలుగా పోతుంది. మామూలుగా వస్తారు, ఎక్కువ వస్తలే.
ఎట్లుంటుందమ్మా బిజినెస్? ఎట్లుంటుంది మీరు వ్యాపారం ఎట్లుంటుంది? రోజు ఎట్లా మంచిగా సరిపోతుందా మీకు వచ్చే డబ్బులు వీటి మీద?
ఇప్పుడు అంత నడుస్తలేదు కదన్నా, ఇక దాని దానికి వస్తుంది కొనుక్కొచ్చు.
ఇప్పుడు ఇది ఈ కుండల వ్యాపారం ఎన్ని రోజులు అవుతుంది మీరు చేయబట్టి?
మేము మాది పుట్టుకనే మేము కుమ్మరోళ్ళం అయ్యా, మేము కుమ్మరోళ్ళం.
అవునా? మరి ఎట్లున్నది ఇప్పుడు బిజినెస్? బిజినెస్ ఎట్లున్నది ఇప్పుడు? ఇంకా స్టార్ట్ కాలేదు, మామూలుగా నడుస్తుంది.
మామూలుగా నడుస్తుంది, ఇంకెక్కువ నడుస్తలే. ఎక్కువ నడుస్తుంది.
ఎక్కువ ఏం కుండలు తీసుకుపోతారమ్మా మీ దగ్గర?
మా దగ్గర నీళ్ళ కుండలే తీసుకుపోతారు, వంటలు చేసేటివి తీసుకుపోతారు.
నీళ్ళ కుండలు, వంటలు. ఓకే, ఇవన్నీ మీరు సొంతంగా తయారు చేస్తారు.
మా వాళ్ళ దగ్గరనే కొనుక్కొస్తాం.
ఎంతమంది కలిసి పనిచేస్తారమ్మా దీని మీద ఆధారపడి? ఎంతమంది ఆధారపడుతున్నారు దీని మీద?
ఇంట్లో అందరూ దాని మీద ఆధారపడి చేస్తారు.
దాని మీద
పని చేసే వాళ్ళంతా దాని మీదనే ఆధారపడి చేయాలి, అవి తయారు చేయాలి.
రోజుకి ఎంత వస్తుందమ్మా? రోజుకి ఎంత వస్తుంది మీకు మామూలు?
రోజుకి ఎంతనో అంత వస్తుంది అయ్యా, ఎంత అనేది ఉండదు కదా బేరం అది. ఎంత వస్తుంది అంత ఉంటుంది, ఇంత అని ఏమి ఉండదు.
ఓకే,
అయినాడు అవుతుంది, కాన్నాడు కాదు.
కాన్నాడు బాధ అనిపిస్తుంది కదా మరి గిరాకీ.
మళ్ళీ అనిపిస్తుంది, ఏం చేస్తాం మళ్ళా.
అన్న నమస్తే అన్న.
అన్న.
అన్న మీ పేరునా?
నా పేరు మదన్ అన్న.
ఇవి ఏం కుండలన్నా మీరు అమ్మేటిది? ఇవి రాజస్థాన్ కుండలు.
ఇవి మన రాజస్థానీ కుండలు అన్న ఇవి. యా,
ఆదిలాబాద్ కుండలకు రాజస్థాన్ కుండలకు తేడా ఏంటిది?
చాలా ఫరక్ ఉంటుంది అన్న. క్వాలిటీ, మట్టి క్వాలిటీ ఫరక్ ఉంటుంది. దాంట్లో మన దీంట్లో కూలింగ్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది మినిమం. మన మనం ఇంకా దాంట్లో అంటే సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ వాడచ్చు అంతే, అంతే ఉంటుంది.
ఓకే, ఎంత ఉంటుంది సుమారు రేటు? ఈ రేటుది
ఈ లీటర్స్ బట్టి ఉంటుంది అన్న. థర్టీన్ లీటర్స్ మనకి two fifty three fifty starting ఉంటుంది. తర్వాత పెద్ద సైజ్ కావాలంటే లీటర్స్ బట్టి ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీ.
ఇప్పుడు మరి ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, కస్టమర్ల తాకిడి ఎట్లున్నది? వచ్చేటోళ్ళు అందరు వస్తున్నారా?
వస్తురు అన్న, వస్తారు వస్తారు, కొంత మెల్లమెల్ల వస్తారు. ఇంకా ఎండ పడుతుంది, మెల్లమెల్ల స్టార్టింగ్ అవుతుంది అట్లా.
ఓకే, ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మాలంతా?
మన మొత్తం ఈ రాజస్థాన్ మన ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తాయి. ఓకే, రాజస్థాన్ ఉంది, గుజరాత్ ఉంది, ఢిల్లీ ఉంది, ఆంధ్ర ఉంది, మన ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తుంది.
ఎంతమంది పని చేస్తున్నారన్న మీ దగ్గర?
మనకాడ అన్న ఇద్దరు ముగ్గురు పనిచేస్తారు అన్న. ఓకే,
ఎంత వస్తాయి అన్న రోజుకు సంపాదన ఎంత వస్తుంది ఇప్పుడున్న సీజను?
సీజన్ అంటే చెప్పలేం, ఒక్కోసారి గిరాక్ డౌన్ కూడా ఉండొచ్చు, ఒకసారి ఎక్కువ కూడా ఉండొచ్చు.
ఇప్పుడు మీకు సీజన్ అంటే ఓన్లీ ఎండాకాలమేనా ఎప్పుడైనా?
చాలా సీజన్ అన్న మనకి ఎండాకాలం వస్తుంది, గణేష్ చతుర్థి వస్తుంది, దీపావళి వస్తుంది, దుర్గమ్మ నవరాత్రి దుర్గమ్మలు అమ్ముతాం అన్నీ. అంటే ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ అంటే డైలీ నడుస్తుంటాయి, ఇవి చిన్న చిన్న ఐటమ్స్ నడుస్తుంటాయి.
ఓకే, ఇప్పుడు ఎంత వస్తుంది మీకు మామూలుగా రోజు ఎంత వస్తుంది అన్న?
ఒక త్రీ ఫైవ్ త్రీ ఫైవ్ అట్లా ఫోర్ ఫైవ్.
అన్ని పోనా
అవునన్న అన్న. సండే అంటే సాటర్డే సండే అంటే మనకు ఉంటుంది ఇన్కమ్ ఎక్కువ. నార్మల్ డేస్ అంటే ఒక ఫైవ్ టెన్ అట్లా.
అట్లా? సో ఎవరు ఎవరు ఖచ్చితంగా ఉండాల్సిందే ఇక్కడ.
ఓకే, ఉండాలన్న.
బాగా బేరం మారుతాం. మరి రాత్రిపూట ఎట్లా సెక్యూరిటీ ఎట్లా మీ సామాన్లకి ఇక్కడ కుండలకు?
మా పని మనుషులు ఉంటారు, ఉంటే అంతే.
ఎన్ని గంటల వరకు ఎవరైనా మెలుకుతోటి ఉంటారా, చూసుకుంటుంటారా?
ఒక టూ వన్ ట్వెల్వ్ వరకు అట్లా ఉంటారు, మేల్కొని ఉంటారు.
మెలుకుని ఉంటారు. బరాబర్. చాలా మంది తీసుకుపోతున్నారు కుండలు.
చాలా చాలా మంది అన్న. మన ఇప్పటి నుంచి మన బిజినెస్ చాలా చాలా డేస్ అయిపోయింది, చాలా ఇయర్స్ అయిపోయింది మన హైదరాబాద్లో.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సుమారు?
ఒక మినిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అన్న.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే చేస్తున్నారు.
Yeah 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 daddy business ఇది మన ప్రాపర్, మా క్యాస్ట్ ఇది, మేము కుమారాలం, we are from Rajasthan.
ఓహో, Okay. ఇప్పుడు అక్కడ చేసుకొని ఇక్కడికి వస్తారా? ఇక్కడనే అది?
మనం డైరెక్ట్ రెడీ తెస్తాం అన్న,
ఓకే, అక్కడ చేపించి తీసుకొని వచ్చి ఇక్కడ.
అంతే.
మరి లారీలో వచ్చినప్పుడు చాలా వరకు డ్యామేజ్ అవుతాయి,
అయితే అన్న ఒక ఇప్పుడు టూ థౌజండ్ త్రీ థౌజండ్ కుండలు తీసుకొచ్చినామంటే దాంట్లో ఒక వంద కుండలు రెండు వందల కుండలు కూడా పలవచ్చు.
మరి వచ్చే లాభం అంతా అది నష్టమే కదా.
ఏం చేయలేము కదా అన్న, మనం అమ్మాలి కదా ఎట్లన్నా.
మరి బాధ అనిపించదు అప్పుడు పగిలిన కుండ
బాధ ఉంటుంది, పలిగిన కూడా చెత్తలా అన్న బయట అంతే.
ఇక మళ్ళీ దాన్ని రీమోల్డింగ్ ఏం మరి వేస్టే కదా మరి వచ్చే కుండలల్లో
నో నో రీప్లేసింగ్ ఏమి ఉండదు, ఏం చేయలేము,
లాస్ అయితే ఏం చేయలేదు.
ఏం చేయలేము అన్న.
అన్న మీ పేరునా?
నా పేరు చాంద్ పాషా.
ఎక్కడన్నా మీరు ఉండేది మీరు?
ఇక్కడ ఎల్లం బండలనే ఉంటాం.
ఓకే, ఎట్లుందన్న ఈ కుండల వ్యాపారం బిజినెస్ ఎట్లుందన్న?
నడుస్తుంది.
సీజన్ స్టార్ట్ అయిందా ఇప్పుడు?
సీజన్ స్టార్ట్ అయింది.
సీజన్ స్టార్ట్ అయిందన్న?
ఎక్కడి నుంచి తెస్తారన్న అవి? ఏం కుండలు అంటారు వీటిని?
గుజరాత్ నుంచి చేస్తారు.
ఓకే, మీరే తయారు చేస్తారా అక్కడ నుంచి తీసుకొస్తారా మాల్?
లే అక్కడ నుంచి తెప్పిస్తారు.
ఎంత కుండ పడుతుంది మీకు, ఎంత మిగులుతుంది అన్న కుండ పైన?
కుండ పైన ఒక యాభై అరవై అట్లా మిగులుతుంది అంతే.
అంతేనా? మరి తెచ్చినప్పుడు ఏమైనా డ్యామేజ్ అయితే అది మళ్ళీ రిటర్న్ పోతుందా?
ఎక్కువ ఏమై పోదు, మన మీదనే వస్తుంది అది.
మరి మన మీద అయితే వచ్చిన లాభం నష్టమే కదన్నా.
లే కొన్ని ఎక్కువ మనకి తెచ్చేటప్పుడు ట్రాలీలో తెచ్చిస్తారు కదా, దాని ప్రకారం నడుచుకోవాలి మనం.
ఓకే, ఎట్లున్నదన్న బిజినెస్ ఎట్లున్నదంటే ఏమని చెప్తావు? ఎండాకాలం స్టార్ట్ అయింది, అందరు ఎగబడుతున్నారా కుండల కోసం?
లే ఇప్పుడు ఇంకా టైం పడుతుంది, ఇంకా పది పదిహేను తారీఖు తర్వాత, వచ్చే పదిహేను తారీఖు తర్వాత స్టార్ట్ అవుతుంది గిరాకు. ఎందుకంటే ఒక్క పొద్దులు నడుస్తున్నాయి కదా, పబ్లిక్ బయటికి రారు ఎక్కువ మంది, ఎండకి ఎండకి రారు.
అవును. ఓకే, ఎక్కువ ఎండాకాలం సీజన్లో ఎంతవరకు పోతాయి అన్న మీకు?
కుండలా ఒకసారి డైలీ ఒకసారి పది పోతాయి, ఒకసారి ఐదు పోతాయి. గిరాకుంటే ప పదిహేను ఇరవై కూడా పోవచ్చు అట్లా
కానీ ఎన్ని పోతాయని మనం చెప్పలేము. మరి తెచ్చిన కుండలకు మీకు గిట్టుబాటు అవుతుందా అన్న?
అవుతుంది,
సరిపోతాయా డబ్బులు?
సరిపోతాయి. ఒక ఆయననే ఉంటాడు, ఆయన చేసుకొని కూర్చుంటాడు కమిషన్ చూసుకొని, అట్లా కమిషన్ చూసుకొని అమ్ముతారు. కొంతమంది పది ఇరవై తక్కువ ఇస్తారు, అప్పుడు తక్కువ ఇచ్చినప్పుడు ఒక నలభై ముప్పై నలభై అట్లా రావచ్చు. ఒక్కొక్కసారి ఏమో కొంతమంది కమిషన్ రేట్ ఎక్కువ ఇస్తే డెబ్బై ఎనభై కూడా వస్తాయి ఒక కడవ ఎంట, అట్లా ఉన్నది. అట్లా
అన్న మరి ఎండలో మీరు ఇంతగానము కూర్చొని అలాగే అమ్ముతారు కదా, మరి మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం రావా అన్న?
వస్తాయి. కాళ్ళు చేతులు నొప్పి అయితే మనం ట్యాబ్లెట్ తెచ్చి వేసుకుంటాము, అట్లా జ్వరం వస్తాయి అంత.
అంతేనా?
ఎండకి జర చలికాలంలో ఏం కాదు.
మరి ఇట్లా బయట పెట్టుకొని కుండలు ఇట్లా అమ్ముకునే బదులు సొంతంగా ఏదైనా దుకాణం పెట్టుకుందామని ఆలోచన చేయలేదా అన్న ఎప్పుడు?
సొంతంలో ఇక్కడ మెయిన్ రోడ్లో ఏం పెడతారు, ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ అయితే తీసేయాల్సి వస్తుంది. ఆ ఫ్రూట్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, ట్రాఫిక్ ఎక్కువ అయితే వాళ్ళు కూడా తీసేస్తారు, లోపల పెట్టుకుంటారు మొత్తం. లోపల పెడితే ఏం కనిపించదు అట్లా. ఈ ఎండాకాలంలోనే జర కడవలు నడుస్తాయి, అప్పుడప్పుడు ఆ బింగాని అవి ఇవి అమ్ముకుంటారు అట్లా.
పిల్లలు ఏం చదువుతున్నారే?
ఒక ఆయన టెంట్ ఉన్నాడు, ఒక ఆయన తొమ్మిది ఉన్నాడు.
నువ్వు తృప్తిగా ఉన్నదా ఈ జాబ్? ఇప్పుడు ఇట్లా కుండలు అమ్ముతున్నందుకు ఎప్పుడన్నా బాధపడుతుంటావా ఏంది లైఫ్ అని?
ఏం బాధ లేదు, గిరాకు లేకుంటే కొంచెం డల్ ఉంటారు, గిరాకు ఉంటే జర ఖుషీలో ఉంటారు అంతే. ఈ లైన్లో అందరికీ అంతే, ఒక ఉంటే అందరికీ గిరాకు ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమో కొంతమందికి ఉండదు, కొంతమందికి ఉంటుంది అట్లా. మెయిన్ రోడ్ కదా, ఇక్కడ ఏమైనా బండ్లు ఆపాలంటే కూడా కొంతమంది ఎక్కువ మంది ఆపరు. ఏమైనా ఫోన్ వస్తే కాల్ మాట్లాడడానికి అట్లా సైడ్లో ఆపుతారు, లేకుంటే ఎవరైనా ఈ ట్రావెల్స్ వాళ్ళు వస్తే వాళ్ళే ఆపుతారు, బైకులు కార్లు. వేరే వాళ్ళు అయితే ఆపరు, రన్నింగ్లోనే ఉంటారు అందరు అట్లా.
రోజుకి ఎంత వస్తుంది యావరేజ్గా గిరాకీ?
ఇప్పుడైతే స్టార్ట్ అయింది మొన్న ఒక వారం నుంచి. ఒకసారి ఆరు పోతున్నాయి కుండలు, ఒకసారి ఏడు ఎనిమిది పది అట్లా.
కుండ పైన ఎంత వస్తాయి లాభము?
కుండ పైన ఒక్కొక్క చెప్తున్నా కదా, ఒకసారి డెబ్బై, ఒక్కోసారి అరవై, ఎవరైనా గిరాకు తక్కువ ఎక్కువ ఇస్తే యాభై కూడా రావచ్చు, నలభై కూడా రావచ్చు అట్లా.
ఒక గ్యారంటీ అయితే లేదు.
గ్యారంటీ లేదు. కమిషన్ మీద పది ఇరవై కొంతమంది పట్టు మీద కూర్చుంటారు తక్కువ రేటుకి కావాలని. ఇప్పుడు మనం ఏం చేస్తాం, డెబ్బై రావాలి బదులు అని ఒక్కొక్కసారి ఫిఫ్టీ రూపీస్ వస్తే కూడా మన కుండ వెంట ఇచ్చేయాల్సి వస్తుంది అట్లా. లేదంటే గిరాకీ క్యాన్సల్ అవుతుంది అట్లా.
అన్న నమస్తే, ఏం పేరు నా మీ పేరు?
నమస్తే, నా పేరు సారే అన్న.
ఎట్లున్నది కుండల బిజినెస్? ఎండాకాలం స్టార్ట్ అయింది,
డల్ ఉందన్న.
ఇదివరకంతా ఎట్లుంటుండే?
ఇదివరకు జర బాగానే ఉంది కానీ ఇప్పుడైతే డల్ ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీ బిజినెస్ చేస్తున్నారు ఇది?
ఇది మా చిన్నప్పటి నుంచి
కుండల వ్యాపారమేనా చిన్నప్పటి నుంచి?
కుండలు జాడీలు ఇవి మేము
ఓకే. ఇప్పుడు ఎండాకాలము పర్టికులర్గా కుండలదు
ఆ కుండలు జాడీలు పోతాయి ఎండాకాలం.
జాడీలు పోతాయి. కుండల బిజినెస్ ఎట్లున్నది?
కుండల బిజినెస్ తక్ తక్ మామూ మామూలుగా అటు మామూలుగా ఉందన్న.
జనాలు వస్తున్నారా ఎండాకాలం? ఎంత ఎంత మార్జిన్ చూసుకొని అమ్ముతారు ఒక కుండకు?
లాభమా?
లాభం
లాభం ఎంత, వంద యాభై అంతే. దాంట్లో డ్యామేజ్ చూసుకొని
రోజుకి ఎన్ని కుండలు అమ్ముతారే?
అది ఎన్ని కుండలు అమ్ముతుందో తెలియదన్న.
దీన్ని నమ్ముకొని ఎంతమంది జీవనోపాధి దీని మీద డిపెండ్ అయి ఉన్నారు ఫ్యామిలీ?
ఫ్యామిలీ ఆరు మంది.
ఆరు మంది. మరి సరిపోతున్నాయా వాళ్ళ ఖర్చులకు మీరు పెట్టే?
ఖర్చుల కంటే ఇక అది ఇక లేదన్న.
బాధ అనిపిస్తాయి కదా ఒక్కొక్కసారి.
బాధ అనిపిస్తుంది.
ఎప్పుడన్నా అనుకున్నారు, ఆలోచించిల్లా మీ లైఫ్ ఏంది, కుండలు అమ్ముకుంటా మనం ఎన్ని రోజులు బతుకుతాం, ఇట్లా లైఫ్ ఏంటిది? ఇప్పటివరకు సంపాదించుకున్నారా ఏమన్నా అంటే ఏమని చెప్తారన్న?
ఇప్పుడు వరకు ఏం సంపాదించలేదన్న, మామూలుగా అంతే ఇక. తినటము, ఇక తెచ్చుకోవటము, ఇక డబ్బులు తెచ్చుకుంటే వడ్డీలు కట్టడము, ఇక అదే ఇక.
అదే స్వతహాగా సంపాదించుకున్నది దాచిపెట్టుకున్నది.
సంపాదించి సంపాదించుకునేది దాచిపెట్టుకునేది ఏం లేదు.
ఎంతమంది నేను పిల్లలు?
నాకు పిల్లల పిల్లలు నాకు నలుగురు,
నలుగురు. ఎవరు అందులో అబ్బాయిలే? అబ్బాయిలు ఎందరు?
ఇద్దరు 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 పెళ్ళిళ్ళు చేసిన, ఇంకా ఇద్దరు ఉన్నారు.
నలుగురు ఆడపిల్లలు,
ముగ్గురు ఆడపిల్లలు ఒక అబ్బాయి.
ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. అమ్మాయిలు అందరు ఇక్కడనే ఉంటున్నారా పిల్లలు?
ఇక్కడే ఉంటారు.
ఇక్కడనే. ఏమనిపిస్తుంది ఒక్కసారి వెనక్కు తిరిగి చూసుకుంటే నీ లైఫ్ గురించి ఆలోచిస్తే?
ఇక ఏమనిపిస్తుంది అన్న, ఇక ఇట్లనే ఇక బతకాలి ఇక కొన్ని రోజులు అని. ఇక ఇట్నే ఇక మన జీవన పాదం అంటే ఇదే కదా, మరి వేరేది ఏముందన్న.
కాదు, ఇప్పుడు ఈ కుండల బేరం చేస్తున్నారు మీరు, మీరు ఏమన్నా మళ్ళీ డబ్బులు కట్టాల్సి వస్తుందా గవర్నమెంట్కి ఏమన్నా?
ఈ అప్పు తెచ్చిన వాళ్ళకి కట్టాలి.
అన్న, కుండల బిజినెస్ ఎండాకాలం వచ్చింది కదా, ఎట్లుందన్న బిజినెస్?
ఇప్పుడు డౌన్ నడుస్తుంది. ఇప్పుడు స్కూల్ పిల్లలు స్కూల్ ఉంది కదా, అన్ని కోసం మెల్ల మెల్లగా వస్తుంది.
అవును.
ఎలా
మామూలుగా ఇవి ఏం కుండలు అంటారు ఇవి?
ఏ రాజస్థాన్ కుండలు, గుజరాత్ అంటారు, ముల్తానీ మట్టిది.
ముల్తాన్ మంటితోటి చేసింది.
ఎలాని
ఒక మామూలుగా కుండ ఎంత ధర ఉంటుంది?
మామూలు కుండ వన్ ఫిఫ్టీ का भी रहता, हंड्रेड का भी रहता, ट्वेंटी रुपीज़ का भी रहता, ट्वेंटी रुपीज़ का छोटा रहता. మీ ఏ ఏ సైజ్ ఏ పట్టి కావాలో వచ్చేయండి, మీకు ఇచ్చేస్తాం తక్కువ చేసి.
ఓకే, ఒక కుండ మీద ఎంత మిగులుతుందన్న మీకు?
పది రూపాయలు, ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు.
అంతే.
ఏముంది సార్, రాజస్థాన్ నుంచి తీసుకొస్తే కుండలు పగిలిపోతాయి,
మరి పగిలిపోతే వేస్ట్ అయిపోతుంది కదా, లాసే కదా.
అది ఏం చేయలేము.
మరి వచ్చిన లాభం అంతా అట్లా కుండలు వేస్ట్.
అన్నీ కోసమే పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలకు కుండ ఎంకలో దొరుకుతుంది.
ఇప్పుడు పగిలిపోయిన దాన్ని ఏం చేయలేమా? మళ్ళా రిటర్న్ తీసుకోలేడా అతను?
ఆయనకి ఏం పడేయాలి. మట్టి కుండ అన్న మనం చేయి పగిలిపోతే ఏం చేయలేం.
జర బంద్ కరే
మనకి చేయి డ్యామేజ్ అయితే రిపేర్ చేయగలుగుతాం. చేయి డ్యామేజ్ అయితే రిపేర్. ఇది కుండ, ఇది యూజ్ రాదు.
అన్న మీ పేరున?
అంజయ్య.
ఎట్లుందన్న కుండల వ్యాపారం? ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, బిజినెస్ బాగానే ఉందా?
బాగానే ఉంటుంది, ఎండాకాలం బాగానే ఉంటుంది, బాగా సేల్ అవుతుంది.
ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిందా ఇప్పుడు?
సీజన్ స్టార్ట్ అయిపోయింది, సేల్ అవుతుంది.
ఓకే.
ఇట్లా
ఈ కుండలన్నీ ఏం కుండలు అంటారు వీటిని?
ఈ జాములు అంటారు, జామ్ జామ్ అంటే కుండ, నీళ్ళ కుండ.
జామ్ అంటే ఏంటిదన్న? ఓకే. ఇప్పుడు ఇది ఏ మట్టితో తయారవుతుంది?
మన మా మన మామూలు మట్టే, మామూలు మట్టితోనే.
మన మామూలు మట్టి. ఎక్కడి నుంచి తయారవుతాయి? ఇక్కడ మీరు ఏమైనా తయారు చేస్తారా లేకపోతే బయట నుంచి కొనుక్కుంటారు?
ఇక్కడ బయట నుంచి వస్తుంది ఊర్లో పోటీ.
ఊర్లో పొంటి. ఇది ఎంత పడుతుంది ఒక కుండ మీకు?
ఇది రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
మీరు అమ్మటం ఎంత అమ్ముతారు?
మేము అమ్మటం మూడు వందలు అమ్ముతాం మనం.
మూడు వందలు అమ్ముతారు. అందులో కస్టమర్ కూడా మళ్ళీ కొంత బార్గింగ్ చేస్తాడు చేస్తారు.
చేస్తారు. అవును,
ఎట్లున్నదంటే బిజినెస్ ఏమని చెప్తావు?
బాగుంది బిజినెస్.
బాగుందా? ఇప్పుడు ఎండాకాలం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
సేల్ సేల్ అవుతుంది ఇప్పుడే.
ఎక్కువ ఏం తీసుకుపోతున్నారు జనాలు వచ్చి?
కుండలు, తర్వాత అటికెలు వండుకో వండుకునేటివి
ఓకే, వండుకు వండుకునేటివి ఇప్పుడు ఎక్కువ.
అవి ఎక్కువ సేల్ చేస్తున్నారు.
ఇప్పుడు అల్యూమినియం పాత్రలు ఇత్తడి పాత్రల కంటే ఈ మట్టి వాటి మీద ఎక్కువ చేస్తున్నారు.
కా కాకుండా ఇది మట్టి, అవును మట్టి పాత్రలు
ఇప్పుడు మరి కొంత సరుకు మనము లోడు తీసుకొని వస్తాము, అందులో కొన్ని కుండలు పగిలిపోతాయి.
పగులుతుంది, డ్యామేజ్ అవుతుంది, లీకేజ్ అవుతుంది.
మరి ఎట్లా మరి దాన్ని
అది ఇక దాని అది అదంతా ఇక లాస్ అవుతుంది. దాంట్లో
ఇప్పటివరకు ఈ కుండల బిజినెస్ చేయబట్టి మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
చేయబట్టి పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాల్లో ఎంత సంపాదించుకున్నావు ఈ కుండల బిజినెస్ మీద అంటే ఏమని చెప్తావు?
ఇక మామూలు ఖర్చుల మందం వెళ్ళిపోతాయి, పిల్లల ఫీజుల మందం, ఖర్చుల మందం, అంతే.
అంతే, సంపాదించుకున్నది ఏం లేదు.
సంపాదించింది ఏముండదు. ఈ కుండలలో వచ్చేది ఎంత వస్తుంది? యాభై రూపాయలు వస్తాయి కుండనక. యాభై వస్తే దాంట్లోకి కొన్ని డ్యామేజ్లో ఇరవై రూపాయలు తీసినా ముప్పై రూపాయలు మిగులుతాయి.
కాదన్న, మామూలుగా ఇప్పుడు ఈ కుండ ఉన్నది కదా, ఇందులో మనకు చాలా వరకు రాజస్థాన్ కుండలని, లేకపోతే ఆదిలాబాద్ కుండలని, లేకపోతే బీదర్ కుండలని, రకరకాల కుండలు వచ్చినాయి. వాళ్ళ వల్ల మనకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందన్న?
అదేం ఎఫెక్ట్ ఉండదు, వాళ్ళది వాళ్ళదే, ఇది ఇది.
ఇది అసలు తెలిసిన వాళ్ళు ఎక్కువ తెలిసిన వాళ్ళు మన వాళ్ళు తెలంగాణ వాళ్ళు అయితే ఇదే తీసుకెళ్తారు, ఈ కుండ తీసుకెళ్తారు.
ఈ కుండలే తీసుకెళ్తారు.
ఏదంటే ఇది కూలి ఇస్తుంది, చిమ్మటి ఇస్తుంది, బాగుంటుంది.
ఓకే, ఇందులో స్పెషల్ ఏంటిదంటే ఎన్ని గంటలు ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది అన్న కూలింగ్? ఇది ఒక మామూలుగా ఎన్ని గంటలకు కూలింగ్?
సంవత్సరం సంవత్సరం ఉంటుంది, ఒక కుండ సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం ఉంటుంది. వాటర్ పోసిన ఎన్ని గంటలకు కూలింగ్ అవుతుంది ఇది సుమారు?
వాటర్ పోసిన వన్ అవర్లో కూల్ అయిపోద్ది.
One hour. ఇప్పుడు ఆదిలాబాద్ రంజాన్లు అని చెప్పి ఇదివరకు బాగా వస్తుండే, ఇప్పుడు రావట్లేదు అవి.
ఇప్పుడు రావట్లేదు ఇక్కడ, ఇక్కడ హైదరాబాద్లో తీసుకుంటలేరు ఎవరు. అది అది చిమ్మటి ఇస్తుంది, బాగా కూలు కారుతూ ఉంటుంది.
ఎందుకు కారణం ఎందుకు? ఓకే, దానివల్ల ఎవరు తీసుకుంటారు?
అది దానివల్ల కారుతుంది కారుతుంది అని చెప్పి అది తీసుకోరు.
ఓకే, ఇప్పుడు ఈ కుండలు ఎక్కువ బిజినెస్ బాగా నడుస్తుంది, ఎక్కువ ఇప్పుడు ఇందులో చేస్తున్నారు కదా అందరూ.
సేల్ బాగుంది. కర్రీ చేసుకుంటారు.
ఎంతనే అది? ఇది ఎంత పడుతుంది ఇది?
ఇది ఇది మూడు వందలు పడుతుంది.
మరి మూడు వందలు పగిలిపోతే మూడు వందలు
మిగిలిపోతే పోయినట్టే, ఇక దాని గురించి ఏముంది.
మరి స్టీలియే వస్తాయి కదనే మంచి.
అది స్టీల్ అంటే ఇది వండుకోవటం టేస్ట్ అలాగ వస్తుంది. దీంట్లో ఫిష్ కానీ చికెన్ కానీ మటన్ కానీ అట్లా పులుసు కానీ గ్యాస్ స్టవ్ పెట్టవచ్చు, కట్టెల పొయ్యి మీద కూడా పెట్టవచ్చు.
ఇందులో టేస్ట్ అలాగుంది. ఇది ఎట్లా కట్టెల పొయ్యి మీద ఉండాలన్నా లేకపోతే గ్యాస్ పొయ్యి మీద ఉండాలా? మరి ఆ వేడికి పగిలిపోతుంది, పగలదా?
పగలదు పగలదు పగిలితే నీకు వాళ్ళు తయారే చేయరు కదా అట్లా అని.
అవును. ఓకే, కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి.
పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. చిన్న సైజు రెండు వందల యాభై, ఎక్కువ ఇది మట్టి పాత్ర.
ఎక్కువ ఇవి పోతున్నాయి ఇప్పుడు మట్టి పాత్రలల్లో.
తర్వాత
ఆరోగ్యం గురించి అందరూ మట్టి పాత్రలు తింటారు.
మట్టి పాత్రల్లో తీసుకెళ్తారు
ఇది ఎంత పడుతుంది ఒకటి? మూడు వందల మూడు వందలు పడుతుంది.
మూడు వందలు.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అన్న ఇవి సామాను మొత్తం?
ఇవన్నీ ఇక్కడ తమిళనాడు.
తమిళనాడు. మీరు ఎప్పటికప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి స్టాక్ తీసుకొస్తారు ఇవి?
మేము ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తాం.
ఓకే, ఎప్పుడెప్పుడు ఏమేమి ఐటమ్ అయిపోతుంటే వస్తువులు అయిపోతున్న కొద్దీ.
అయిపోతుంటే దాన్ని బట్టి ఆర్డర్ ఇచ్చి ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తాం.
ఓకే, ఎంతమంది దీని మీద ఆధారపడి ఉన్నారన్న ఈ కుండల వ్యాపారం చేసుకుంటూ?
చాలామంది ఆధారపడరు, చాలామంది వేసుకుంటారు, చాలామంది కూడా అమ్ముతారు. అది కాక ఇప్పుడు రోడ్డు పచ్చళ్ళు కూడా ఆడుతారు.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కానీ ఈడ కొంచెం తక్కువనే నడుస్తుంది మనకి ఇంకా.
ఎన్ని రోజులు అవుతుంది ఇది పెట్టి? ఇప్పుడు ఎండాకాలం సీజన్ స్టార్ట్ అయినాక పెట్టిన?
ఎండ స్టార్ట్ అయినాకనే పోయినసారి మనకు మెల్లగా ఇచ్చిర్రు ఈ స్టాల్స్ అన్నీ. ఇక సీజన్ అయిపోతుంటే ఇచ్చిర్రు.
ఓకే,
ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ అయినాక పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది ఇప్పుడు పెట్టి.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇది ఉన్నది, ఇది మీకు ఎంత పడుతుందమ్మా తయారు చేయడానికే?
ఉమ్. తయారు చేయనికనంటే ఇప్పుడు మనము మనకు జాగాలు లేవు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు జాగా అంత లేదు, ప్లేస్ లేక ఇక చేయించుకుంటున్నాం. ఊర్లలోకి వెళ్ళి కొన్ని తెప్పిస్తాము, కొన్ని ఈడ చేసినవి తీసుకుంటున్నాం ఇట్లా మన పక్కకి.
ఎంత ఉన్నదమ్మా దీని రేట్ ఇప్పుడు? పోయినసారికి ఇప్పటికి ఏమైనా తగ్గినాయా పెరిగినాయా రేట్లు?
బాగా పెరిగినాయి బాగా.
ఇప్పుడు జనాలు ఫ్రిడ్జ్లకు బాగా అలవాటు పడ్డారు, మరి కుండల వైపు మొగ్గు చూపుతున్నారా?
అవును, చూపిస్తున్నారు కానీ తక్కువ రేటుకి అడుగుతారు. మట్టివే కదా అని అడుగుతారు. ఆ, ఆ, విలువైన అని ఇంకా వాళ్ళకి తెలుసు.
మట్టివే కానీ మరి మట్టి విలువైనాయి కదా
కానీ మళ్ళీ కూడా ఇక్కడికి వచ్చే వరకు డబ్బులు పెట్టేయాలి అని అనుకునే వరకు మట్టివే కదా అంత రేటు చెప్తున్నారు అని అనేస్తారు ఒక అంటారు.
అని అంటారు. మామూలుగా ఇప్పుడు ఎక్కువ ఏవి రంజన్లు ఎక్కువ పోతున్నాయి? కుండలు ఎక్కువ పోతున్నాయా?
ఆ, రంజన్లే ఎక్కువ పోతున్నాయి. ఇట్లా ఇవి డిష్లు ఇట్లా తీసుకుంటున్నారు. ఇట్లా మా కొంచెం కుండలు కూడా ఇవి తీసుకుంటున్నారు వండుకోవడానికి బాగా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వండుకోవడానికే.
ఇది దేనికి వాడతారు? ఇది మామూలుగా వంటలకు. మరి వండుకోవడానికి పగిలిపోతాయి కదా మన ఆడోళ్ళ చేతులలో, ఏ పంచాయతీ అయినా ఇదే పగులుతుంది ఫస్ట్.
ఆ! అన్ ఆ! అంటారు. ఆ, కొందరు చాలా తక్కువ దీని విలువ తెలుసుకొని వస్తున్నారు. ఇక విలువ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే మట్టివే కదా చాలా రేట్ చెప్తున్నారు మీరు అనేస్తున్నారు.
అయితే ఇప్పుడు మట్టిలో మట్టిలో వండితే మంచిదేనా? ఇప్పుడు ఈ మధ్యన అందరూ ఆయుర్వేదికం డాక్టర్లు చాలా మంది చెప్తున్నారు.
ఆ! అవును అంటున్నారు. ఆ! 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 అవును, ఆరోగ్యాలు మంచిగా ఉంటలేవు, షుగర్ బీపీ థైరాయిడ్లు వస్తున్నాయి అన్నట్టుగా.
వీటి మీద ఇది ఎంత పడుతుందమ్మా ఇది రేటు?
ఆ! ఇదంటే రెండు వందల యాభై రెండు వందల ఎనభై అట్లా పడుతుంది.
రెండు వందల యాభై ఐదు
ఏ రెండు వందల యాభై అంటే రెండు వందల ఎనభై చెప్తాము, ఇంకా తక్కువ చేయండి తక్కువ చేయండి అంటారు. ఒక పది ఇరవై చూసుకుంటాము, ఇక అమ్మాల్సి వస్తుంది ఇట్లా.
ఇది కుక్కరా? ఇది ఇదేంటిదమ్మా?
ఆ!
ఇది కూడా పగిలే అవకాశం ఉన్నదా ఇది?
ఉంటుంది ఉంటుంది పగిలే అవకాశాలు ఉంటాయి. ఆ!
ఇది సేమ్ మన కుక్కర్ లెక్కనే వండుకోవాలి దీన్ని కూడా.
ఆ! కుక్కర్ లెక్కనే ఇక మనకి పాల కుక్కర్ ఎట్లా సౌండ్ వస్తుందో అట్లా మామూలుగా సౌండ్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఇది కూడా సౌండ్ వస్తుంది.
చిన్న సైజులను బట్టి ఉంటాయి అన్నమాట, చిన్న సైజు పెద్ద ఆ, అంటారు అంటారు.
ఎండాకాలం స్టార్ట్ అయిందంటే మట్టి కుండలు మట్టి కుండలు అని అందరూ రంజన్ నీళ్ళు ఆదిలాబాద్ రంజన్లు అని వస్తుండే.
ఆ, అవునన్నమాట.
మీకు అనుభవమేనా? వస్తున్నాయా ఇప్పుడు ఆదిలాబాద్ రంజన్లు?
అవును అవును. ఆదిలాబాద్ అంటే ఇక ఊర్లలోకి వెళ్ళి తెప్పిస్తున్నారు, కొందరు తెప్పిస్తారు, కొందరు ఒక్కొక్క ఊర్లోకి వెళ్ళి ఒక్కొక్కరు తెప్పించుకుంటారు అట్లా.
ఇప్పుడు ఇవన్నీ కూజలు మంచి ఫినిషింగ్ తోటి ఉన్నాయి.
ఉమ్.
ఏంది మెటీరియల్ ఏంటిది ఇది?
మెటీరియల్ అంటే ఇది కొంచెం ఇట్లాంటి ఐటమ్స్ అంటే రాజస్థాన్ నుంచి తెప్పిస్తున్నాం మేము కొన్ని. ఇక మనం చేసే ఐటమ్ అంటే ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట. మనకి ఇట్లాంటి ఐటమ్స్ మనం చేసుకుంటాం. ఇది కొంచెము మిషన్ వర్క్ లెక్క, మిషన్ లెక్క తయారు చేస్తాం.
ఫినిషింగ్ చేసి పెడతారు.
ఆ, అట్లా అంతే.
ఇవన్నీ కప్పులన్నీ కూడా అంతే కదా.
ఆ, అట్లా అనమాట.
ఎట్లున్నదమ్మా రోజుకి ఎంత బిజినెస్ అవుతుంది?
ఈడ ఇంకేం లేదండి, ఇంకా స్టార్ట్ కదా, మేము పదిహేను ఇరవై రోజులు అయింది మాకు. ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా కొంచెం తెలుసుకొని వస్తున్నారు, చూసి వస్తున్నారు మెల్లమెల్లగా.
కొనుక్కోబోతున్నారా మంచిగా?
ఆ, ఒకరు మంచిగా అని అనలేను, ఇప్పుడు స్టార్ట్ అయింది, మెల్లిమెల్లిగా ఒకరు వస్తున్నారు ఇట్లా
మరి కుండలకు రంధ్రాలు ఉన్నాయి, నీళ్లు కారుతాయి అన్న దాన్ని మీరు ఏం చూపెడతారు?
అంటారు.
ఎట్లా వాటికి నీళ్ళు
నీళ్ళు వాటర్ పోసి చూపించి ఇస్తాము అట్లా.
చూపించిస్తారు?
ఆ, అట్లా ఎందుకంటే వాళ్ళు కూడా పైసలు పెట్టి కొనుక్కుంటారు, ఇంటికి పోయినాక బాధపడతారు ఎవరికైనా.
బాధపడతారు.
మనం ఇక్కడ వాటర్ పోసి చూపించే ఇస్తాము.
ఇప్పుడు రంజన్ ఎంత ఉన్నదమ్మా మామూలుగా? ఐదు లీటర్ల రంజన్ కానీ లేకపోతే
ఒక అది వంద, నూట ఇరవై, నూట యాభై, మళ్ళీ కొంచెం పెద్దదైతే రెండు వందల ఎనభై, మూడు వందల ఎనభై, పెద్ద ఇంకా రెండు రెండు బిందెలు అట్లా పెట్టేటివైతే రెండు వందల నాలుగు వందలు.
వంద నూట ఇరవై. ఎట్లున్నది బిజినెస్ అంటే ఏమని చెప్తారు? ఏమన్నా అమ్ముతున్నారా అసలు? ఇప్పటికీ ఎండాకాలం స్టార్ట్ అయ్యి కూడా చాలా రోజులు అయిపోయింది.
ఆ, ఇప్పుడు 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 స్టార్ట్ అయింది. మామూలుగా అయితే కుండలు పోతున్నాయి.
చూశారు కదండి, ఇది ఈ వారం Samanya Shastram. ఎండలు స్టార్ట్ అయినా కూడా కుండల బిజినెస్ మాత్రం చాలా తక్కువగా ఉన్నది. వచ్చిన గిరాకీ కూడా అరొకరా జరుగుతున్నది, అనుకూలంగా మాత్రం లేదు. కానీ వచ్చి రాని గిరాకీతోటి చాలీ చాలని డబ్బులతోని జీవనాన్ని సాగిస్తున్నాము. మరి అంతేకాకుండా మేము ఎంతో ట్రాన్స్పోర్ట్ వేరే వేరే బీదర్ కానీ, మహారాష్ట్ర కానీ, రాజస్థాన్ కానీ, తంజావూరు నుంచి కానీ మేము కుండలను తీసుకొస్తాము. తీసుకొచ్చినప్పుడు డ్యామేజ్ జరిగినప్పుడు కూడా మాకు తీవ్రంగా నష్టం జరుగుతుంది. అవన్నీ కూడా మేము నష్టం భరించాలి తప్ప అంతకు మించి చేసేది ఏం లేదని చెప్పి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేసుకోవడం జరిగింది. తంజావూరు కానీ రాజస్థాన్ కానీ వివిధ ప్రాంతాల నుంచి మేము కుండలను తీసుకొచ్చినప్పుడు అనేక రకాలుగా డ్యామేజ్ కూడా జరుగుతుంది. డ్యామేజ్ జరిగినా కూడా మేము ఏం చేయలేని పరిస్థితి, తప్పక నష్టాన్ని భరించి వచ్చిన దాంట్లోనే మేము సర్దుకుపోయే పరిస్థితిలోనే ఉన్నాం తప్ప మరొకటి కాదు. మాకు ఇంకోటి ఏంటంటే జీవనాధారం ఏది లేదు. ఈ కుండల వ్యాపారాన్ని మేము సుమారు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నామని చెప్పి చాలామంది వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేశారు. ఏదైతే సరుకువాదులు దిగుమతి చేసుకుంటున్నారో అనుకూలంగా లాభాలు అయితే రావట్లేదని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఈ వారం Samanya Shastram. వచ్చే వారం మరొక అంశంతో మరొక టాపిక్తో మళ్ళీ మీ ముందు కలుస్తాను. అప్పటి వరకు సెలవు.